Hi friends, welcome to our channel Manju tailoring vlogs. ఈరోజు వీడియో వచ్చేసి స్కూల్ యూనిఫామ్ అయితే కుడతాను ఫ్రెండ్స్. స్కూల్ యూనిఫామ్ నిన్ననే ఇచ్చినారు మా ఊర్లో అయితే. బుక్స్, యూనిఫాము, బ్యాగు అన్నీ ఇచ్చేసినారు. ఈరోజు అయితే నేను యూనిఫామ్ కుడతాను. ఫస్ట్ టైం ఇది ఈ యూనిఫామ్ కుట్టడం అయితే. యూనిఫామ్ కుట్టడం ఫస్ట్ టైం కాదు, ఈరోజు మార్చినారు కదా యూనిఫాము, ఇది కుట్టడం ఫస్ట్ టైం అంటున్నా. ఇది collar neck uniform, 7th class అమ్మాయి ఇది కుడతా ఉన్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి కామెంట్స్ అయితే చేయండి. ఇక్కడ నేనైతే డ్రెస్ కట్స్ అయితే కుడతా ఉన్నాను ఫ్రెండ్స్. కట్స్ స్టిచ్చింగ్ చాలా ఈజీగా అయితే స్లిట్ కట్స్ అయితే కుట్టేయచ్చు. చూసారా, వీడియోలో గమనించండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా school uniform cuts dress collar neck డ్రెస్లో కట్స్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ యూనిఫామ్ మార్చినారు కదా మా ఆంధ్రాలో, బాగుంది ఫ్రెండ్స్ యూనిఫామ్ అయితే. చూడ్డానికి ప్రైవేట్ స్కూల్ వెళ్ళే పిల్లలు వేసుకుంటారు కదా యూనిఫామ్, అలాగే ఉంది. క్లాత్ కూడా బాగుంది, స్టిచ్చింగ్కి కూడా కంఫర్ట్ బాగుంది, కుట్టడానికి కూడా ఈజీగా క్లాత్ బాగుంటుంది కుట్టేకి అని చెప్తున్నాను ఇక్కడ నేనైతే. ప్లీజ్ అర్థం చేసుకోండి. చాలా రోజులకి వాయిస్ ఇస్తున్నాను వీడియోకి, అందుకే కొంచెం మిస్టేక్స్ ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. అందరూ టైలర్స్కి అయితే నేను అయితే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే మీరైతే ఎవరు యూనిఫామ్స్ కుడతారు కదా, కస్టమర్ల దగ్గర అయితే డబ్బులు అయితే ఇప్పించుకొని డ్రెస్సులు ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు డ్రెస్సులు కానీ తీసుకొని వెళ్ళిపోయినారంటే మనకైతే డబ్బులు అయితే చేతికి రానివ్వరు. ఈరోజు ఇస్తాం రేపు ఇస్తాం. యూనిఫామ్ కుట్టించుకొని ఎత్తుకొని వెళ్ళిపోయినారనుకో, మనం మళ్ళీ డబ్బులు ఎంత అడిగినా కానీ ఇవ్వరు ఫ్రెండ్స్ వాళ్ళు. నాకు కూడా అట్లా చాలామంది చేసినారు, అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఇలా ఎవరు మోసపోకూడదు కదా ఫ్రెండ్స్. యూనిఫామ్లు మనం కష్టపడి కుట్టి వాళ్ళైతే ఎత్తుకొని వెళ్ళిపోతారు, డబ్బులు మాత్రం ఇవ్వరు. ఫోన్ చేసినా ఈరోజు ఇస్తాం రేపు ఇస్తాం అంటారు కానీ ఇవ్వరు ఫ్రెండ్స్. అందుకే మనం కుట్టినప్పుడే డ్రెస్ వాళ్ళు తీసుకొని వెళ్తామని వస్తారు కదా, అప్పుడే డబ్బులు అయితే ఇప్పించుకోండి. ఎందుకంటే ఇప్పుడు కానీ మనం చేతిలో నుంచి డ్రెస్ ఇచ్చేసినామనుకో, మళ్ళీ మనం ఎంత అడుక్కున్నా వాళ్ళు డబ్బులు అయితే ఇవ్వరు ఫ్రెండ్స్. అందుకే చెప్తున్నాను, టైలర్లు అందరూ ఈ విషయాన్ని గమనించండి. డబ్బులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రెస్ యూనిఫామ్ తీసుకొని పోవాలంటే డబ్బులు ఇచ్చి తీసుకొని పొమ్మని చెప్పండి. ఎవరైనా కానివ్వండి, మన వాళ్ళని తెలిసిన వాళ్ళని అని చూడకండి యూనిఫామ్ విషయంలో మాత్రం. ఎందుకంటే మనం బ్లౌజుల విషయంలోనే చాలా మోసపోతున్నాం వీళ్ళ దగ్గర, జనాల దగ్గర. ఎలా అంటే <clears throat> బ్లౌజులు కూడా అట్లనే కదా, ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, ఈరోజు ఇస్తాం రేపు ఇస్తామని ఇవ్వలేదు. అందుకే చెప్తున్నాను, మీరు టైలర్లు అందరూ గమనించండి. యూనిఫామ్స్ కుట్టే ప్రతి టైలర్కి నేనైతే చెప్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరైతే డబ్బులు యూనిఫామ్ దగ్గర మాత్రం డబ్బులు ఇస్తేనే యూనిఫామ్ ఎత్తకపోండి అని చెప్పేయండి. ఏం భయపడక్కర్లేదు. ఎందుకంటే మనం కష్టపడి కుట్టి వాళ్ళకి భయపడాల్సిన అవసరం మనకు లేదు. డబ్బులు అయితే ఇచ్చి వాళ్ళ యూనిఫామ్ వాళ్ళు తీసుకొని పొమ్మనండి, అంతే. నేనైతే ఇంక నుంచి ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ కూడా నాకు డబ్బులు ఒకరు అయితే ఇవ్వకుండా ఏం చెప్పినారు, డబ్బులు 200 300 తీసుకొని వచ్చి ఇచ్చి, ఇందా మళ్ళీ మిగతా డబ్బులు ఇస్తాము యూనిఫామ్ అని చెప్పినారు. నేను ఆ రోజు ఇవ్వనని చెప్పిన. చెప్తే ఏమన్నారు, ఏమి మమ్మల్ని నమ్మవా మాత్రము, ఇస్తామ్మా, మా ఊరు తెలుసు కదా నీకు, ఫోన్ నెంబర్ ఉంది కదా, ఎక్కడ పోతాయి డబ్బులు అని చెప్పినారా. నేనైతే లేదు లేదు యూనిఫామ్లో అయితే నేను ఇవ్వనని చెప్పిన. వాళ్ళు ఎంత నిష్ఠూరం చేసినారు నన్ను, చేయనీలే. నేనేం చేసినానంటే, ఎందుకంటే నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు ఫ్రెండ్స్, అందుకే నేను ఇవ్వను, ఈ డబ్బులు ఇచ్చేసి ఎత్తుకొని పో అని చెప్పిన. ఈరోజు స్కూల్కి పోవాలి వాళ్ళు హాస్టల్కి, అప్పుడు వచ్చినారు. నేను ముందుగానే చెప్పిన, కుట్టేసినానని ఫోన్ కూడా చేసినానా, రాకుండా ముందుగా రాకుండా స్కూల్ ఓపెన్ రోజు వచ్చినారు. వచ్చి ఈమ్మా డబ్బులు మళ్ళీ ఎత్తుకొచ్చి ఇస్తా, నేను వీళ్ళని హాస్టల్లో దింపేసి వచ్చి నీకు డబ్బులు ఇచ్చేసి పోతా అన్నారు. హాస్టల్లో దింపేసి వచ్చి డబ్బులు ఆడ ఇచ్చేసి ఎవ్వరు పోరునా, డబ్బులు ఇచ్చేసి నాకు ఎత్తుకొని పో యూనిఫాము, మాకు అవసరాలు ఉంటాయి, డబ్బులు మాకు కూడా కావాలా అని చెప్పిన నేనైతే. ప్లీజ్ అందరూ మోసపోకుండా టైలర్స్ అందరూ ఈ విషయాన్ని గమనించండి. మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ అండి.